సమాజ అభివృద్ధిలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని chittoor జిల్లా పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు పట్టణంలోని మదనపల్లి రోడ్డులో గల ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం పెద్ద పంచాని మండలం కొలతూరు ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయులు వికే నగేష్ పదవీ విరమణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ప్రభుత్వాల ఏర్పాటులో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటులోనూ ఉపాధ్యాయులు చేసిన కృషిని ఆయన కొనియాడారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వం అన్ని రకాల తోడ్పాటు అందిస్తోందని తెలిపారు. ఉపాధ్యాయులకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వానికి విన్నవించి సహకరిస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అనంతరం పదవి విరమణ పొందిన నగేష్ సన్మానించి ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా ప్రభుత్వ నూతన విద్యా విధానంతో ఎదురవుతున్న సమస్యలపై పలువురు ఉపాధ్యాయులు ఆయనకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇప్పుడే మన ప్రియతమ పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు వచ్చారు. వారికి నగేష్ వారి కుటుంబ సభ్యుల తరఫున ఉపాధ్యాయ ఉద్యోగులందరి పరంగా వారు ఈ వేదిక అలంకరించవలసిందిగా వారికి ప్రత్యేకంగా స్వాగతం తెలుపుతున్నాం. దయచేసి వారు ఆశీర్వాదం కోరుతున్నాం. వారిని వారిని ఏమి ఇంతసేపు మేము మాట్లాడేటప్పుడు మాత్రము ముభావంగా ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, అందరి ముఖాల్లో కూడా ఒక కోడికంతా నవ్వుతూ ముఖమైంది. ఆయన ఆయన గ్లామర్ ఎట్లాంటిది, మా గ్లామర్ లేదు కాబట్టి, వయసు అయిపోయింది కాబట్టి మమ్మల్ని చూసి ఎవరు నవ్వలేరు. ఆయన గ్లామర్ ఉంది కాబట్టి ఆయన చూసినంత అందరూ ఇచ్చారు. కానీ ఎందుకు నవ్వినామంటే మీ పైన ఉన్నటువంటి మా ప్రియతమ ఎమ్మెల్యే గారి వచ్చారు సంతోషంతో మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు పది నిమిషాలు నవ్వుకోవాలని మేము ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. మీరు నవ్వుతున్నారు నవ్వేయడంలో ఇంకా మీ బాడీ ఫంక్షనింగ్ లో ఉంది. డాక్టర్ ఏమో చెప్పినారేమో ఎక్కువ కొట్టద్దన్నమ్మా తప్పట్లు కాబట్టి నేను తప్పట్లు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఉన్నారు కానీ దాదాపు నాలుగైదు దశాబ్దాల దశాబ్దాలుగా వీరు వీరి తండ్రి గారు ఈ ప్రాంత ప్రజల్ని అభివృద్ధి పథంలో రెండే రెండు మాటలు చెప్పి నేను నా యొక్క కార్యక్రమాన్ని ముగిస్తాను. ఈ యొక్క పలమనేరు సమితిలో ఉన్నటువంటి రామయ్య గౌడ్ గారు ఇద్దరు కూడా కృష్ణార్జునుల వలె ఈ ప్రాంతంలో ముఖ్యంగా పుంగనూరు పలమనేరు సమితి స్థాయిలో ఈరోజు ఇన్ని వేలాది మంది పాఠశాలలు ఉపాధ్యాయులు ఉన్నారంటే దానికి కారణం ఎవరు అంటే వీరి తండ్రి గారు అని చెప్పని ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నాకు అనుభవం నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళతో సన్నిహితంగా మేము ఇన్ని సందర్భాల్లో మీరు ఒకసారి ఆలోచన చేస్తే ఈ ప్రాంతంలో పలమనేరు, బైరెడ్డిపల్లి, పీకోట కుప్పం మాత్రమే హై స్కూల్ ఉండేది, అక్కడ పుంగనూరు మాత్రమే. కానీ ఇన్ని ఉన్నత పాఠశాలలు, ఇన్ని యూపీ పాఠశాలలు, ఏకోపాధ్యాయ పాఠశాలలు రావడానికి ప్రధానమైన కారణం ఎవరంటే వీరి తండ్రి గారు రామకృష్ణారెడ్డి గారు, మరియు దాని అభివృద్ధి పంతాలో మన అమర్నాథ్ రెడ్డి గారు గారు సక్సెస్ఫుల్ గా పాఠశాల ముఖ్యంగా విద్యాభివృద్ధి కోసం ఉంది. ఈయనలో ఒక కోరిక ఉంది మా మనసులో, మా అందరి మనసులో, ఆ కోరిక కూడా వ్యక్తం చేస్తాం. ఈయన ఉండే దీంట్లో ఒకసారి నేను ఆలోచన చేసినట్లయితే ఒకప్పుడు వీరి తండ్రి గారి ఉండే సందర్భాల్లో మొట్టమొదటిగా రాజకీయాల్లో ప్రవేశించే సందర్భాల్లో మేము చెప్పినటువంటి మాటలు ఏదైనా ఉంటే విషయాలు గ్రహించేవాడు కాదు. ఎప్పుడైనా కదా ఎనభై ఐదు. కానీ ఇప్పుడు ఏమైందంటే మా ఒక్కసారి ఆలోచన చేస్తే మన ఎమ్మెల్యే గారు కాదు, లేకపోతే నేనేదో వ్యక్తిగతమైనటువంటి అభిమానం చెప్పేది కాదు. ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏ శాఖ పక్షాన అనేక రకాలైన స్టాటిస్టిక్స్ కూడా అనర్గళంగా చెప్పగలిగినటువంటి శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా అమర్నాథ్ రెడ్డి గారిని చెప్పని మనం తూచా తప్పకుండా చెప్పాలి. ఈరోజు ప్రభుత్వం కూడా అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈరోజు మా కోరిక ఏమంటే, ముఖ్యమంత్రి గారు కూడా మేము చెప్పడం ఏమంటే, అన్ని రంగాల్లో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి, రెండవది పటిష్టమైనటువంటి జ్ఞానం ఉండే వ్యక్తుల్లో ఒక మంత్రి పదవిని మా ఏరియాకి కట్టబెట్టాలని, ఇది నాకు రాజకీయంగా కాకపోయినా ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా ఇక్కడ మంత్రి పదవిని కట్టబెట్టాల పలమనేరు నియోజకవర్గానికి పుంగనూరుకు వెళ్తే ఈ రోజు మనం ఖచ్చితంగా కావాలని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం. ఈ రోజు ఎందుకంటే తండ్రి లేని బిడ్డలు ఎంతైనా బాధపడ్డారో, మంత్రులు లేనటువంటి ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం ఆయన కొన్ని ప్రత్యేక అర్హతలు ఉన్నాయి, ప్రత్యేక అధికారాలు ఉన్నాయి. దానివల్ల ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా వారు కేటాయించాలని ఇది అసందర్భమైన ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక మీద నుంచి మా అందరి పక్షాన, అది రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, వారందరి పక్షాన ప్రత్యేకంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి మనం మన ముఖ్యంగా వచ్చిన సందర్భాల్లో ఈరోజు మన నగేష్ గారు అంటే కళ్యాణ్ సుందర్ గారు వీరి తల్లి గారిని చాలా రోజులు రాయలపేట.
అతను చుట్టుపక్కల కావచ్చు, అతని విధి నిర్వహణలో కావచ్చు, అతను చేసినటువంటి పనులనే ఏదైతే ఆ రిటైర్మెంట్ జరిగినటువంటి సందర్భంలో ఆయన కోసం వచ్చేటువంటి సహ ఉద్యోగులు కావచ్చు, బంధువులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ రోజు అక్కడకు వచ్చినటువంటి వాళ్ళని బట్టే ఆ ఉద్యోగస్తుడు ఆ ఉద్యోగ సమయంలో ఏ రకంగా చేశాడనడానికి అదొక ఉదాహరణ. ఈరోజు ఇంతమంది టీచర్స్ ఈరోజు ఇక్కడికి వచ్చారంటే నగేష్ గారు ఈరోజు ఉద్యోగ విరమణ చేసేటువంటి సందర్భంలో ఆయన ఎవరిని నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరితో కష్టపెట్టకుండా ఆయన ఉద్యోగం చేశాడు కాబట్టి, అందరి మనసులు మెప్పించి చేశాడు కాబట్టి ఈరోజు ఇంతమంది సహోద్యోగాలు వచ్చారని చెప్పి అదే దీనికి కారణం అని చెప్పి సందర్భంగా మీ అందరూ గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే నగేష్ గారి కుటుంబం అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. నేను రాజకీయాల గ్రామ మునుపు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ తండ్రి గారు మాకు రాయలపేటలో హెడ్ మాస్టర్గా కళ్యాణ సుందరం గారు ఉన్నారు.
నగేష్ ఉద్యోగం రాకముందు కూడా నాకు నగేష్కు పరిచయాలు ఉన్నాయి. అయితే నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ఉద్యోగంలో చేరింది నాకు తెలుసు, రిటైర్మెంట్ మాట్లాడుతూ మళ్ళా నేను వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఎందుకంటే నేను నా జీవితంలో దాదాపు అన్నీ కూడా వీళ్లకు ఈ నగేష్ కుటుంబంతో సాన్నిహితంగా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఆయన సతీమణి ఆమె టీచరే, ఆ కుటుంబం అంతా కూడా దగ్గర సంబంధాలు ఉండేవి. మా తండ్రి గారితో ఆయనకు ఎక్కువగా కూడా మరి కళ్యాణ సుందరం అయ్యవారు సార్కు ఎక్కువ సన్నిహిత సంబంధాలు ఉండేటువంటి కుటుంబం. అందుకే నగేష్ రిటైర్మెంట్ నువ్వు ఖచ్చితంగా కళ్యాణం రావాలంటే, ఎందుకంటే అందరిలాగా నగేష్ నాకు టీచరే కాదు, మీకు టీచర్ కావచ్చు కానీ నాకు స్నేహితుడు కాదు. ఎందుకంటే డైరెక్ట్ గా ఏకవచనంతో సంబోధించే వాళ్ళు నగేష్ కూడా ఒకడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి డైరెక్ట్ గా నాకు పెరిగాం కాబట్టి, స్నేహితంగా పెరిగాం కాబట్టి అటువంటి నగేష్ ఈరోజు ఇంతమందిని ఇక్కడ తీసుకొచ్చారంటే నాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఈ ఉద్యోగ సమయంలో ఆయన పెరిగినటువంటి సందర్భాలను బట్టి మరి ఆ యొక్క ఈ చూస్తేనే కూడా కనపడతా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, ఎందుకంటే చాలా మంది కొత్త ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా ఏదైనా ఉద్యోగ విరమణ చేసేటువంటి మీ సహ ఉద్యోగం కావచ్చు, ఏ ఉద్యోగస్తులైనా కావచ్చు, ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, ఆయన ప్రజలతో కానీ, ఆయనకు సంబంధించినటువంటి విధుల్లో ఏవైతే చేశారో దాంట్లో ఈరోజు చాలా మంది వక్తలు ఉన్నారు. వీళ్ళందరూ పెద్దలందరూ కూడా చాలా విషయాలు నగేష్ జీవితానికి సంబంధించిన కావచ్చు, అన్నీ కూడా ఈరోజు ఆయన చేసినటువంటి పనులు కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. దాన్ని దాంట్లో ఉండేటువంటి మంచిని తీసుకొని దాన్ని ఆచరింపజేసుకోగలిగితే మీరు కూడా మంచి ఉద్యోగస్తులుగా జీవితంలో చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఎక్కువ ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడానికి ప్రధాన భూమిక అంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దానికి బ్యాక్గ్రౌండ్ పూర్తిగా కూడా ఉపాధ్యాయులు మీ వల్లనే కూడా ఈరోజు అధికారంలోకి రావడం జరిగిందనేటువంటి విషయాన్ని ఒకసారి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి కూడా తీసుకొస్తా ఉన్నా. అదేవిధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాలన్నీ కూడా మీకు ఏవైతే ఇచ్చారో, ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మళ్ళా కూడా నాకు, ఎందుకంటే గ్రౌండ్లో ఉంటారు కాబట్టి అక్కడక్కడ కొంత ఎక్కువ మాకు ఇంకా పని పెడతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముందు కూడా రెండు వేల నాలుగులో ఆ రోజు అధికారంలో పోయినప్పుడు ప్రధానంగా ఆ రోజు అధికారం పోవడానికి కూడా కారణాలు మీరే. ఆ రోజు మీరే మీకేదో పనులు ఎక్కువ పెట్టారని ఆ రోజు అధికారం పోగొట్టుకునేటువంటి సందర్భాలు కూడా గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ ఈ రోజు మీకు ఎక్కడో మనసులో మాకు ఇంకా ఎక్కువ పని పెడతా ఉన్నారనేది అక్కడక్కడ వినపడతా ఉంది. ఏం చేసినా ప్రభుత్వం ప్రజల కోసం కొంత ఎక్కువ మిమ్మల్ని ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా, రాష్ట్రంలో ఉండేటువంటి ఇబ్బందుల దృష్ట్యా, గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాలు, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయింది. ఈరోజు కొంతవరకు మీ తోడ్పాటు కూడా ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి కొంత ఎక్కువ సమయాన్ని, మీ సమయాన్ని ప్రభుత్వం కావచ్చు, మన ముఖ్యమంత్రి గారు కావచ్చు తీసుకుంటే దాన్ని సదుద్దేశంతో స్వభావంతో కూడా మీరు తీసుకొని కొంత కోపపడకుండా మీరు పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీ సంఘానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలైనా కూడా ఈ రోజు కూడా ప్రభుత్వం ఆ సమస్యలు పరిష్కరింపజేయడానికి ముందుంటుంది. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం మీరే కాబట్టి మీ అవసరాలు, మీ ఇబ్బందులు తీర్చడానికి తప్పకుండా కూడా ప్రభుత్వం ముందుంటుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నా గెలుపు కూడా మీరందరూ కూడా బ్రహ్మాండంగా కూడా కష్టపడి పనిచేశారు. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఉద్యోగస్తులకు ఏ ఇబ్బంది వచ్చినా మీ ప్రతినిధిగా తప్పనిసరిగా నా వద్దకు రండి. నాకు చేతనైనటువంటి సహాయం ఇక్కడ కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా కూడా చేసి ఇవ్వడానికి నేను కూడా సిద్ధంగా మీ మీ ప్రతినిధిగా ఉంటానని చెప్పి ఈ సందర్భం కాకపోయినా ఇంతమంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు నగేష్ గారు ఏదైతే ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తూ ఉన్నారు, ఈయన ఇంకా వయసులో బ్రహ్మాండంగా ఉన్నాడు, పిల్లడు లాగానే ఉన్నాడు, ఇంకా చాలా సమయం ఉంది, బ్రహ్మాండంగా కూడా పని చేయొచ్చు. ఏదైనా ఇంకా కూడా పిల్లలకు ఉపయోగపడేదో, సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను నగేష్ గారిని కూడా కోరుతా ఉన్నా. ఎప్పుడు సమయం వచ్చినా తప్పనిసరిగా అవకాశాలు ఏదైనా ఉంటే, నా వంతు నాది ఏదైనా ఉంటే కూడా తప్పనిసరిగా ఎప్పుడైనా నువ్వు రావచ్చు, నీకు చేసేదానికి నేను కూడా సిద్ధంగా ఉంటా. ఈరోజు ఉద్యోగ విరమణ సందర్భంగా భవిష్యత్తు, ఎందుకంటే విరమణ అయ్యే ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత మీ శేష జీవితం బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి నేను భగవంతుని కోరుకుంటున్నా. అదేవిధంగా కుటుంబం కానీ మీ ఆయుష ఆయుష ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో అందరితో కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.